Hi friends, welcome to Rutvik Mangoes and Blogs channel. ఈరోజు మనం హోటల్ స్టైల్లో బెండకాయని ఫ్రైని తయారు చేసుకుందామండి. బెండకాయలను ముందుగా కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత మనం బెండకాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టుకోవాలండి. కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనం బెండకాయ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం నార్మల్ కర్రీస్ కన్నా ఎక్కువ పడుతుందండి. ఆయిల్ని కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. దీంట్లోకి ఎండుమిర్చిని యాడ్ చేసుకుందాం. తర్వాత పోపు గింజల్ని యాడ్ చేసుకుందాం. కొంచెం పోపు గింజలు కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా తరిమి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని మనం 15 to 20 minutes fan గాలికి అలా ఉంచితే బెండకాయ ముక్కల్లో బంకదనం అనేది పోతుందండి. సో ఇప్పుడు మనం గరిటతో తిప్పుకోవాలి. చూసారా, ఇక్కడ మనకి బంకగా సాగట్లేదు. బెండకాయ ముక్కలను అలా పక్కన పెట్టుకోవడం వల్ల మనం 15 to 20 minutes జిగటతనం అనేది పోతుందండి. ఇప్పుడు సన్నగా తరిమి పెట్టుకున్న 2 ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి గరిటతో తిప్పుకోవాలండి.
ఒక 15 మినిట్స్ తర్వాత కూర ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుందండి. మూత అనేది అస్సలు పెట్టకూడదండి, బెండకాయ ఫ్రై కాబట్టి. ఇప్పుడు మనం రుచికి సరిపడిన ఉప్పుని యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకోవాలి, హాఫ్ స్పూన్, 1 స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటతో ఈ విధంగా తిప్పుకోవాలి.
ఇప్పుడు 4 కరివేపాకు రెబ్బల్ని యాడ్ చేసుకుందామండి. 4 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుందాం. దీనిలోకి కొంచెం పల్లీల్ని జీడిపప్పుని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పల్లీల్ని ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకొని దీంట్లో ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి గరిటతో తిప్పుకోవాలి. జీడిపప్పు పల్లీలు వేసుకుంటే టేస్ట్ ఇంకా కొంచెం బాగుంటుందండి.
5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. కర్రీ చూడండి ఏ విధంగా ఉందో, చూస్తుంటేనే మీకే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, చాలా ఈజీ అండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.